Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. నేటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు ప్రజా బాంధవుడు, తాను నమ్మిన సిద్ధాంతం కొరకు ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా భావించే వ్యక్తి, తన ప్రయోజనాల కన్నా ప్రజల ప్రయోజనాన్ని దృష్టిగా భావించే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ముఖ్య అనుచరులు ఒకరు బిజ్జం వేణుగోపాల్ రెడ్డి గారు. ఈ మధ్య కాలంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బహిరంగంగా మద్దతు ప్రకటించడం, ఈ విషయం పైన విష్ణన్న సైన్యం ఎలా ఉందో విష్ణన్న సైన్యంలో ఒక సైనికుడిని ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా? సార్, విష్ణువర్ధన్ రెడ్డి గారిని ప్రాణ సమానంగా ప్రేమిస్తూ ఉంటారని తెలుసు. సో పోటీలో నుంచి పక్కకి తప్పుకున్నారు. ఈ విషయం మిమ్మల్ని ఎంత బాధించిందంటే?
బాధించడం అంటే మేమందరం కూడా భాగస్వాములు ఆయన ఆ పోటీ నుంచి తప్పుకోవడానికి. ఆయన మమ్మల్ని అడగకుండా తీసుకున్న నిర్ణయం ఏం కాదు. ఆయన నిలబడాలనుకోవడం నిజం, నిలబడాలని ప్రచారంలోకి పోయాం. అవసరమైతే ఇండిపెండెంట్ కాదు కానీ ఏదైనా ఒక పార్టీ పోటీ చేయాలని అనుకున్నాం. కాకపోతే కాలానుకూలంగా మేమందరం కూడా ఏమన్నామంటే, సరే ఇప్పుడు మనకి జాతీయ పార్టీలు ప్రాధాన్యత తగ్గిపోయింది, ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ప్రాంతీయ పార్టీలో కూడా మనం పోటీ చేస్తే ప్రాంతీయ పార్టీలో తెలుగుదేశంలోనో ఇటు వైఎస్ఆర్లోనో పోటీ చేయాలి, లేదంటే మనం కాంగ్రెస్లోనో వీటిల్లో పోటీ చేస్తే కాదులే, మనకి మినిమం ఎంత ఉంటుంది, 30,000 25,000 ఇంతమంది ఉన్నారు మన ఫ్యామిలీస్ అన్నమాట. వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఎలాగంటే వాళ్ళకు కూడా మనం ఏదో ఒక పార్టీలో ఉంటే ఇప్పుడు ఉండే పరిస్థితిని బట్టి ఏదో ఒక పని, బిడ్డల చదువులు కావచ్చు, ఇంకోటి ఇంకోటి అవసరాలకి
సో ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ ని పొందుకునే అవకాశం పోతుందని భయం
పోతుందని అందరి కోసం ఈ పని.
సో మొత్తానికి చాలా బాధకు గురి చేసే అంశమే.
పోటీలో లేకపోతున్నారు అనేది ఒక బాధాకరమైన విషయం అయినప్పటికీ మనల్ని ఆదరించిన విధానంలో తృప్తి కలిగించింది.
Okay okay
Jaganmohan Reddy గారు పిలిపించడం అయితేనేమి, పిలిచిన తర్వాత మేము వెళ్ళిన తర్వాత ఆయన ఆలింగనం చేసుకొని మనకి లేదన్నా మీరు నా పక్కన ఉంటారు, మీ గతంలో జరిగింది నాకు తెలుసు, మేము కూడా అప్పుడు ఏదో సరేలే మీరు మన కుటుంబ సభ్యులు ఎక్కడికి వెళ్ళరు అనుకున్నాం, మీరు మేము ఆలోచించే లోపల పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. సరే అది మాదో మీదో ఆలస్యం జరిగిపోయింది.
ఓకే
కానీ ఈరోజు మేము మిమ్మల్ని, మాది ఆలస్యం కాబట్టి ఒకటికి రెండు సార్లు మేము ఇన్వైట్ చేసాం, మీరు వచ్చారు, మాకు చాలా సంతోషం. మీకు ఇష్టం వచ్చిన రోజు జాయిన్ అవ్వండి, కానీ మిమ్మల్ని అయితే మేము గతంలో జరిగినటువంటి ఇబ్బంది ఇంకా జరగనీయము.
okay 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 Venugopal Reddy గారు.
జనం
సో మొత్తానికి జగన్ గారి హామీ మేరకు విష్ణువర్ధన్ రెడ్డి గారు అంగీకారం తెలిపి వచ్చారు. తద్వారా ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఎస్,
ఓకే, విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆంతరంగిక శిష్యులుగా ఉన్నటువంటి మీకు ఆయన బలాబలాలు బాగా తెలుసు. సో విష్ణువర్ధన్ రెడ్డి గారి బలం కావలి నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కానుందా రానున్న ఎన్నికల్లో, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కానుందా?
ఆయన జీవ గారు, ఆయన ఒక ఎవరెస్ట్ శిఖరం లాంటి వ్యక్తి, జీవనది లాంటి వ్యక్తి చెప్పాలంటే. ఎలాగంటే ఇప్పుడు డ్యాంలో నీళ్లు ఉన్నాయంటే భూగర్భ జలాలు ఎక్కడో కింద 60 కిలోమీటర్లు ఉండేవాడికి కూడా బోర్వెల్ వేసుకునే అవకాశం. అర్థమైందా? అంటే వ్యవసాయ కుటుంబం కాబట్టి మేము నాకు ఆ విధంగా చెప్తాం.
Okay okay okay.
అయితే మీకు ఇంకో మాట చెప్పాలి ఈ సందర్భంలో. ఇటు కొడవలూరు, విడవలూరు, బుచ్చిరెడ్డిపాలెం, అది కోవూరు నియోజకవర్గం అయినప్పటికీ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పోతే మనకి కావల్లో ఎంతమంది ఉన్నారో ఒక 10-20% తగ్గుద్ది అంతే. అంతమంది అభిమానుల కుటుంబాలు ఉన్నాయి. అసలు మైనార్టీలు అయితే నవాబులు, ముస్లిమ్స్ ఇస్తారు ఎందుకు ఈ మధ్యకాలంలో 10 times పోయి ఉంటారు. అంటే ఫ్యామిలీస్, ఇదంతా రాజకీయ ఎత్తుగడ కోసం రాజకీయం చేయాల పెద్ద ఆయన. ఆయనకి ఇదొక హ్యాబిట్, ఇదొక హ్యాబిట్ అనమాట. మీరు పరిచయం అయ్యారంటే మీ కుటుంబాన్ని ఇంక వదలడు ఆయన. ఆయన సర్వీస్ చేయాలి ఆయనకి. నీ సర్వీసు చేసి నీకు బాగుంది అన్నదాకా వదిలే టైప్ కాదు ఆయన. అటు పోతే ఇటు వస్తే జలదంకి, కొత్తపాలెం, చామదల, సోమవారపాడు, కిష్టాపాడు, బాయిలపాడు, యామాలపాడు, ఇట్లా కలిగిరి దాకా. అంటే ఉదయగిరి నియోజకవర్గం ఉదయగిరిలో ఉందని నేను చెప్పను, కలిగిరి దాకా. కలిగిరిలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఈరోజు అట్లాగా అందరు కూడా. అదే మనకి అటు ఉండేది 80, ఇప్పుడు మనకి అల్లూరు కావలి నియోజకవర్గంలో ఉండే పర్సంటేజ్లో అక్కడ 80% ఉంటుంది, ఇక్కడ 70%, 60% Udayagiri నియోజకవర్గం.
Udayagiri constituency.
ఎందుకంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటే నీ కడప జిల్లాలో కూడా అడియార్ హాస్పిటల్లో క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడు, మనోడికి ఏమి ఇబ్బంది ఆడ సరిగా జరగట్లేదంటే ఎవరన్నా నెల్లూరులో తెలిసిన వాళ్ళు ఉంటే విష్ణువర్ధన్ రెడ్డి చేత ఒక మాట అడిగించండి, అరే బాబు చెప్పండి రా అని కడప జిల్లాలో అరుగు మీద కూర్చున్నాడు చెప్తాడు. అంటే ఆయన సర్వీస్ మోటో. ఒక మాట చెప్పాలంటే
సో అలాంటి నాయకుడి కింద పనిచేయటం మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు సార్?
మేమా చెప్పాలంటే చాలా హ్యాపీగా చాలా తృప్తిగా ఉంటుంది. అంటే ఇప్పుడు కాదు, మేము 1992 10th class exams రాసాము మేము. 93, 94, 95 అప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. 95 నుంచి ఎంటర్ అయ్యాం. 95 నుంచి స్టిల్ ఇవాళ 2024, 2024 అభిమానం దగ్గరికి తీసుకెళ్ళింది. కానీ అభిమానం అయితే అంచెలంచెలుగా పెరగడమే, తగ్గడమే లేదు.
చిన్నపాటి స్పర్ధ వచ్చే అవకాశం కూడా లేదు.
స్పర్ధ అంటే అసలు మీకు స్వతంత్రం ఉన్న దగ్గరే అలగతారు మనిషి. మేము ఆయన మీద ఏదైనా అలిగామంటే స్వతంత్ర భావం ఎక్కువ ఉన్నట్టు, అదేదేం లేదు. ఒక ఫోమింగ్ లాంటిది, నురగ లాంటిది, పెరగడమే కానీ తరగడం లేదు దీంట్లో.
ఓకే ఓకే. సో ఇప్పుడు చెప్పండి సార్, సో విష్ణువర్ధన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బాగా లాభించాల్సి అయింది.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి చాలా లాభం. ఎట్లంటే ఎంతో కొంత 10 సంవత్సరాలు చేశాడు, 2 సార్లు చేశారు. మూడోసారి ఆటోమేటిక్గా ఎవరైనా పొజిషన్లో ఉన్న వాళ్ళకి వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకత ఉన్నదాన్ని కూడా ఇప్పుడు నెట్టుకొని పోవచ్చు. ఒకటి పెద్ద ఆయన రావడం వల్ల, రెండోది పెద్ద ఆయన మీద ఎనలేని ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీకు రామిరెడ్డి ఇంకొక ఆయన ఇంకొక ఆయన చూడరు, ఎవరికి చెప్తే వాళ్ళకి వేయటమే వాళ్ళ పని. అంటే ఇంచుమించుగా ఆ కుటుంబాలు అయితే నాకు తెలిసి ఒక దగ్గర దగ్గర పేర్లు పెట్టి పిలిచే కుటుంబాలే 10,000 ఉంటాయి. అంటే ఒక ఇంటి మొత్తాన్ని నేను చెప్పేది, ఒక మనిషిని కాదు.
అదే ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒక 10,000 కుటుంబాలని.
అంటే 10,000 మంది అంటే దగ్గర దగ్గరగా 30,000 ఓట్లు ఖచ్చితంగా ఆయనకి వేయాలి. ఆయన ఏం చెప్తే అది చేయాలి. ఆయన ఏ గుర్తు అయినా కానీ, ఇండిపెండెంట్ అయినా రెండాకులు గుర్తు మందంటే రెండాకులు గుర్తు వేయాల్సిందే అటువంటి వ్యక్తులు. అట్లా ప్రతాప్ రెడ్డి బాగా లాభిస్తుంది. ప్రతాప్ రెడ్డి గారు కూడా నాకు తెలిసి గతంలో ఎవరో మధ్యవర్తి మాటలు ఉంటే ఉండొచ్చు, ఇప్పుడు అలా ఉండదు. ఇంకా కలిసిమెలిసి ఇప్పుడు ఈ 4 రోజుల్లోనే మనకు అర్థమవుతుంది. మేము చేరింది దానికి ఇప్పటికి 4-5 రోజులు అయింది. ఇప్పటికి అవినాభావ సంబంధాలు, సత్సంబంధాలు కలుపుకొని పోవడం కానీ మాట్లాడటం కానీ ఉన్నాయి. ఆ వేలోనే ఉంది, జరుగుతుంది కూడా. ఇంక రాబోయే జరుగులు చాలా బాగుంటుందని నా అభిప్రాయం.
విష్ణువర్ధన్ రెడ్డి గారి సేవల్ని కోల్పోయిన తెలుగుదేశం పార్టీపై మీ అభిప్రాయం ఏంటి?
సేవలు కోల్పోయినంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు 18 days పార్టీలో చేరాం మేము. ఆ 18 days మాకు దగ్గరైన వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్వీస్ పొందుతున్నారు, సేవల్లో ఉన్నారు. కొంచెం కరుడు కట్టిన తెలుగుదేశం నాయకులు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ అన్న మేమేంది మా పరిస్థితి అంటే, నువ్వు రాగలిగి వచ్చేస్తే మేము నీకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చెప్తాము అని ఆయన స్వయంగా చెప్తున్నారు. ఎవరన్నా బయటపడి అడిగిన వాళ్ళు, బయటపడి అడగలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నమ్మకం, ఇప్పుడు మనల్ని అడిగితే మనం నమ్మకం, నేనైతే నన్ను అడిగితే నేను తీసుకెళ్ళి కూడా మాట్లాడించాను. అడగలేని వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే బయటపడి మాట్లాడండి, మీకు ఏదైనా ఇబ్బంది అయితే ఆయన చేయగలిగిన సర్వీస్ అంతా చేస్తారు. ఒకవేళ ప్రతాప్ రెడ్డి గారి దగ్గరే కావాలి ఏదైనా అంటే కూడా అది ఎంత దూరమైనా తీసుకెళ్ళి మాట్లాడి చేపిస్తారు. అది తెలుసుకోవాలని వాళ్ళని నేను ఈ మీడియా ద్వారా చెప్తాను.
Okay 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 sir, 2014లో మనం బాగా చూసాం, జగన్ గారి కష్టపడి పనిచేసిన సందర్భంలో క్లిష్ట దశలో ఉన్నప్పుడు పార్టీని ఆదుకున్న వ్యక్తులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. సో అప్పుడు ఇవ్వని ప్రయారిటీ రేపు గెలిస్తే వస్తుందన్న గ్యారంటీ ఏంటి?
మనం అంటే మీకు ఈ విషయంలో చెప్పాల్సింది, ఇప్పుడు వాళ్ళు అప్పుడు కొత్తగా పార్టీ పెట్టారు. పార్టీ పెట్టినప్పుడు ఒకసారి అధిష్టానం కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది వీళ్ళని, ఓదార్పు యాత్ర కూడా జరపనీయలేదు. ఆ సమయాల్లో చేశారనేది వీళ్ళకి తెలుసు. కానీ మధ్యలో మధ్య వ్యక్తులు, ఇప్పుడు మనం ఎలా చెప్పాలంటే వరికన్నా కలుపు మొక్క ఏపుగా పెరుగుతుంది, దాన్ని తీసేయాలి. అట్లాగే విష్ణువర్ధన్ రెడ్డి గారి మధ్యన, అటు ప్రతాప్ రెడ్డి గారి మధ్యన, మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధినాయకుడి మధ్యన కలుపు మొక్కలు ఏపుగా పెరిగి ఏయో రకరకాల వింత వింత విషయాలు చెప్పుకొచ్చారు వాళ్ళకి. ఈరోజు ప్రతాప్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు కూడా డిస్కషన్ చేసుకుని ఈ కలుపు మొక్కల్ని పక్కన పెట్టి తెలుసుకొని వీళ్ళు చెప్పేది అబద్ధం, అతను చాలా గొప్ప వ్యక్తి, కానీ మనం సమయం లేదు. ఇప్పుడు లాస్ట్ 2019లో గెలిచిన తర్వాతే తెలుసు వాళ్ళకి. కానీ మనం ఇప్పుడు మాట్లాడితే ఆయన ఆగ్రహంలో ఉన్నాడు, ఆయన పదవి వేరే పార్టీ మీద పోటీ చేశాడు, జరిగిపోయింది. ఈసారైనా మనం అందరమే ఒకటి అవ్వాలి అని వాళ్ళ నిర్ణయం ఆ రోజు నుంచి ఉంది, ఈ రోజు వరకు.
ఓకే ఓకే.
ఈ రోజు అవసరం వచ్చినప్పుడు దాన్ని బయట పెట్టారు వాళ్ళు. ఇది ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం కూడా కరెక్టే.
సో ఓకే, నేనే సార్. సో రేపు విజయం సాధించిన తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఆ ప్రయారిటీ ఉంటుందా అంటున్నా? ఇస్తారా?
100% ఉంటుంది. ఎలాగంటే ఇది మన జాతీయ పార్టీ కాదు, ప్రాంతీయ పార్టీ. పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఏమని, మీకు ఒకరితో పని లేదు, నేనున్నాను, అయినప్పటికీ ప్రతాప్తో కూడా చెప్పిస్తానని ప్రతాప్ వాళ్ళిద్దరిని చేయి కలిపి పక్కాగా మాట్లాడిచ్చి చెప్పారు.
ఓకే.
ఒకవేళ ఏదైనా నీకు మనస్పర్ధ ఉన్నా కానీ నాకు చెప్పు. అంతకుముందు అంత క్లారిటీ లేదు, అన్నా మీరు చేయండి చూద్దామని అట్లా పోయింది. ఎందుకంటే అలా ఆ రోజుల్లో మధ్యలో డిస్టెన్స్ వచ్చేసింది. ఈ డిస్టెన్స్ వచ్చిందాన్ని గమనించి తొలగించారు.
ఓకే ఓకే.
తొలగించారు కాబట్టి దీని మీద ఇంకొక రేపు ఏదన్నా వచ్చినా కానీ దాన్ని నివేదిక కంపల్సరీగా పరిశీలిస్తారు. అది
సో నమ్మకం అయితే ఉంది,
100% ఉంది,
ఓకే. సో ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వరకైతే బయటపడిపోయినట్టే మీ మాటల ద్వారా తెలిసింది.
100% గెలుస్తారు.
మరి నియోజకవర్గ వ్యాప్తంగా పరిచయాలు ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారి వల్ల విజయసాయి రెడ్డికి ఎలా లాభించే అవకాశం ఉంది?